హలో అండి, welcome to Sushma's kitchen and vlogs. ఈరోజు ఈ వీడియోలో బెల్లంతో గులాబ్ జామున్ సాఫ్ట్గా జ్యూసీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం నార్మల్గా ఎప్పుడు చక్కెరతోనే చేస్తుంటాం కదా, ఒకసారి ఇలా బెల్లంతో ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇలా సాఫ్ట్గా జ్యూసీగా గులాబ్ జామున్ ఎలా తయారు చేసుకోవాలో లేట్ చేయకుండా చూసేద్దాం. ఇప్పుడు ఒక బౌల్లోకి ఏదైనా సరే instant gulab jamun mix powder తీసుకోవాలి. ఈ గులాబ్ జామున్ మిక్స్ పౌడర్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు ఉంది. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చుకున్న పాలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇక్కడ గులాబ్ జామున్స్ చేసేటప్పుడు మనం కొన్ని టిప్స్ ఫాలో అయితే కనుక సాఫ్ట్గా జ్యూసీగా ఉండే గులాబ్ జామున్స్ తయారు చేసుకోవచ్చు. మెయిన్గా పిండిని కలిపేటప్పుడు బాగా ఒత్తుతూ కలపకూడదు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫింగర్స్తో ఇలా అనుకుంటూ నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వలన జామున్స్ లోపల వరకు సాఫ్ట్గా వస్తాయి. గట్టిగా ఒత్తుతూ కలిపినట్లయితే కనుక జామున్స్ లోపల పిండి ముద్దలాగా అలాగే ఉంటుంది. సో ఇలా అనుకుంటూ సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి అంతా కూడా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా నెయ్యి వేసుకోవడం వలన జామున్స్ చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే సాఫ్ట్గా క్రాక్స్ లేకుండా కూడా వస్తాయి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఒకసారి కన్సిస్టెన్సీ చూడండి, ఇలా సాఫ్ట్గా ఉండాలి. ఈ బౌల్ పైన మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం సిరప్ని తయారు చేసుకుందాము. దానికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు కప్పుల తురుముకున్న బెల్లంను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు కప్పుల వరకు వాటర్ని తీసుకోవాలి. సిరప్ ఎక్కువగా కావాలంటే కనుక ఇంకొక అరకప్పు వరకు వాటర్ను తీసుకోవాలి. ఇప్పుడు అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని బెల్లం కరిగేంత వరకు కరిగించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ బెల్లంను పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఇందులో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే కనుక ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం ఒక రెండు మూడు యాలకులను దంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు అంతా కూడా బాగా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇది ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ స్టిక్కీ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. అలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టుకోవాలి. తర్వాత చేతులకి కొద్దిగా ఆయిల్ రాసుకొని కొద్దిగా పిండిని తీసుకొని చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకోవాలి. ఇలా పిండి ముద్దను రెండు చేతుల మధ్యలో పెట్టుకొని రౌండ్గా క్రాక్స్ లేకుండా చుట్టుకోవాలి. ఈ ఉండలు చేసుకునేటప్పుడు చాలా గట్టిగా ఒత్తుతూ చుట్టుకోకూడదు, నార్మల్గా ప్రెస్ చేస్తూ చేసుకోవాలి. గట్టిగా ఒత్తుతూ చేసుకున్నట్లయితే కనుక జామున్స్ లోపల ఎయిర్ గ్యాప్స్ పోయి లోపల గట్టిగా ఉంటాయి. సో నార్మల్గా ప్రెస్ చేస్తూ అంతా పిండిని కూడా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ టిప్స్ ఫాలో అయితే కనుక మీకు జామున్స్ చాలా సాఫ్ట్గా జ్యూసీగా వస్తాయి. చూడండి, నేను ఇక్కడ ఒక జామున్ చూపిస్తాను. జామున్ ఇలా ఓపెన్ చేస్తే మనకి లోపల అనేది ఎయిర్ గ్యాప్స్ ఉండాలి. ఇలా వస్తే కనుక జామున్స్ పర్ఫెక్ట్గా జ్యూసీగా వస్తాయి.
ఇలా అన్ని ఉండలను చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ నార్మల్ హీట్లో ఉండాలి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న బాల్స్ని ఆయిల్కి సరిపడా వేసుకొని వీటిని లో ఫ్లేమ్లోనే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే పైనుండి కలర్ వస్తాయి, లోపల మాత్రం పిండి ముద్ద అలాగే ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ జామున్స్ని బెల్లం సిరప్లోకి వేసుకోవాలి. సిరప్ చల్లారిపోతే కనుక కొద్దిగా వేడి పెట్టి తీసుకోవాలి. ఇలాగే మిగతా జామున్స్ కూడా లో ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా బెల్లం పాకంలోకి తీసుకొని థర్టీ మినిట్స్ పాటు ఉంచాలి. నేను ఇక్కడ థర్టీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. జామున్స్ పాకం మొత్తం పీల్చుకొని చాలా సాఫ్ట్గా అయ్యాయి. చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.